అండి, అందరికీ నమస్కారం. Welcome back to Gudivada vantalu. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి ఎలాంటి రెస్టారెంట్కి కానీ ఢాబాకి కానీ వెళ్లకుండా నా స్టైల్లో egg dum masala curry, chapati, పులక, రైస్, నాన్, రాగి సంకటి దేనిలోకైనా సూపర్ కాంబినేషన్. మీరు మీ ఇంట్లో ట్రై చేసి నాకు ఒక మంచి కామెంట్ అయితే పెట్టేయండి.
ఎన్ని గుడ్లు కావాలో అన్ని గుడ్లను తీసుకొని ఉడికించుకోండి. నీళ్లు పోసి కొద్దిగా ఉప్పును వేసి ఉడికించుకొని దీని మీద ఉన్న చెక్కును తీసేసుకొని ఈ విధంగా ఘాట్లు పెట్టుకోండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ దాకా ఆవాల నూనెని కానీ మనం ఇంట్లో వాడుకునే నూనెని కానీ తీసుకోండి. పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ కాశ్మీరీ చిల్లీ, పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ గరం మసాలా, స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూను శనగపిండి, కొద్దిగా క్రష్ చేసుకున్న కసూరి మేతిని వేసుకోండి. మూడు టేబుల్ స్పూన్ దాకా పెరుగు. ఈ పెరుగును వేసాక ఒక్కసారి కలిపేయండి. మసాలాలన్నీ ఒక్కసారి కలిపేసుకుందాం. ఇలా కలిపేశాక ఈ గుడ్లను కూడా వేసేసి ఈ మసాలా అంతా బాగా పట్టించండి. ఈ గుడ్ల పైన ఈ మసాలా కోటింగ్ అనేది బాగా పట్టే విధంగా పట్టించేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేయండి. స్టవ్ ఆన్ చేసుకొని ఇలాంటి జాలీది ఏమన్నా ఉంటే మన మసాలాలు కలుపుకున్న ఈ గుడ్డుని ఈ దీని మీద పెట్టేసుకోండి. మీ దగ్గర ఇలాంటిది లేకపోతే డైరెక్ట్గా ఏదైనా పుల్లను గుచ్చి స్టవ్ మీద కాల్చుకోవచ్చు. ఈ గుడ్లను మనం అటు ఇటు తిప్పుతా ఒక మూడు నిమిషాలు మంచి స్మోకీ ఫ్లేవర్ పట్టేదాకా ఫ్రై చేసుకుందాం. ఈ గుడ్లను ఇలా మనం ఈ స్మోకీ ఫ్లేవర్ పట్టిస్తే ఈ egg tandoori Masala curry అనేది అసలు చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తం ఇదే విధంగా కాల్చుకోండి. ఈ ఈ స్మోకీ ఫ్లేవర్ అనేది బాగా పట్టింది కదండి. ఇప్పుడు మనం తీసేసుకుందాం. ఆన్ చేసుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక రెండు యాలకులు, రెండు మూడు లవంగాలు, చిన్న ముక్క దాల్చిన చెక్క, పది దాకా మిరియాలు. ఇవి కాస్త వేగిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ఈ విధంగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయల్ని కాస్త లైట్గా మెత్తబడనివ్వండి. ఈ ఉల్లిపాయలు కాస్త మగ్గిన తర్వాత చిన్న అల్లం ముక్క, ఒక ఇంచు అల్లం ముక్క, ఐదారు వెల్లుల్లి రెబ్బలు ఒక్కసారి మిక్స్ చేసేసుకోండి. రెండు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. రెండు మీడియం సైజు టమాటాలను తీసుకొని ఈ విధంగా పొడవుగా కట్ చేసి వేసుకుందాం. అర టీ స్పూన్ జీలకర్ర. ఈ టమాటాలు ఈ ఉల్లిపాయల్ని కాస్త మెత్తగా ఉడికించుకుందాం. ఇవి కాస్త ఉడికిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఎండి కొబ్బరి తురుము. మీ దగ్గర ఎండి కొబ్బరి లేకపోతే మీరు జీడిపప్పును తీసుకోండి. వీటి మొత్తాన్ని కాస్త మెత్తగా ఉడికించుకుందాం.
ఇప్పుడు ఒక టీ స్పూన్ ధనియాల పొడి. మీ దగ్గర ధనియాల పొడి లేకపోతే ఇంట్లో ధనియాలు ఉంటాయి కదండి, ఆ ధనియాలను వేసేసుకోండి. టమాటాలు అనేవి మెత్తగా ఉడికిపోయాయి కదండి. ఇప్పుడు మనం స్టాప్ చేసేసుకొని పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి తీసుకుందాం. పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకొని నీళ్లను వేసి ఎంత మెత్తగా అంటే అంత మెత్తగా గ్రైండ్ చేయండి. వీడియో క్లిప్లో చూపించే విధంగా మెత్తగా గ్రైండ్ చేసి రెడీగా పక్కన పెట్టుకోండి. ఇదే కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకుందాం. ఈ ఆయిల్ని కాస్త హీట్ అవనిద్దాం. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర, మనం గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ని వేసేసుకుందాం. ఒక్కసారి మిక్స్ చేసేసుకోండి. ఈ ఆయిల్లో కాస్త వేగనివ్వండి ఈ మసాలా పేస్ట్ని. ఈ మసాలా పేస్ట్లో నుంచి ఆయిల్ పైకి వచ్చాక మన స్మోకీ ఫ్లేవర్ పట్టించిన ఈ గుడ్లను వేసేసుకుందాం. ఈ గుడ్లు వేశాక ఒక్కసారి కలిపేసుకొని ఈ మసాలా పేస్ట్లో ఒక మూడు నిమిషాలు ఉడికించుకుందాం. మీకు గుడ్లు ఫ్రై చేయడానికి స్టవ్ మీద కానీ నేను పెట్టిన ఆ జాలి మీద కుదరకపోతే మీరేం చేస్తారంటే ఫ్రెండ్స్, కడాయిలోనే ఒక టీ స్పూను నూనెను వేసుకొని ఈ గుడ్లని కాస్త ఫ్రై చేశాక రెండు రెండు బొగ్గు ముక్కల్ని కాల్చుకొని దాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఈ గుడ్లు మనం ఫ్రై చేసాం కదండి, ఆ దా ఆ కడాయిలో పెట్టేసుకొని దాని మీద కొద్దిగా నెయ్యిని వేసి మూతను పెట్టేసుకోండి. నేను చెప్పిన ఈ ప్రాసెస్ మీకు తేలిగ్గా ఉంటే ఆ ప్రాసెస్ చేసుకోండి. లేదు మాకు ఈ రెండు ప్రాసెస్లు కష్టంగా ఉన్నాయి అనుకుంటే మీరు కూర అంతా ఉడికిపోయాక లాస్ట్లో ఇంకా ఒక రెండు మూడు నిమిషాల్లో ఆపేస్తామనగా బొగ్గులను కాల్చుకొని నెయ్యి వేసి మూత పెట్టేసి స్మోకీ ఫ్లేవర్ని పట్టించి స్టాప్ చేసేసుకోండి. మీ ఇష్టం, మీకు ఏది తేలిగ్గా ఉంటే అది ఆ ప్రాసెస్ని యూస్ చేసుకోండి. రెండు మూడు నిమిషాలు ఈ మసాలా పేస్ట్లో ఈ గుడ్లను ఉడికించేసాక ఇప్పుడు మనం నీళ్ళను వేసుకొని ఉడికించుకుందాం. ఒక ఏడెనిమిది నిమిషాలు మీడియం మంట మీద పెట్టి ఉడికించుకోండి. నేనైతే మా ఇంట్లో ఈ egg tandoori మసాలా కర్రీని అయితే ఇదే స్టైల్లో చేసుకుంటానండి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతా ఒక ఆరేడు నిమిషాలు ఉడికించుకోండి, ఆయిల్ పైకి వచ్చేదాకా. అలా అయిపోయింది కదండి. ఒక్కసారి ఉప్పు కారం టేస్ట్ చూసుకోండి. ఏమన్నా తగ్గినట్టు అనిపిస్తే ఉప్పును కానీ కారాన్ని కానీ వేసుకోండి. ఉప్పు వేసిన వీడియో క్లిప్ కాస్త మిస్ అయింది ఫ్రెండ్స్, మీరు చూసి మీ టేస్ట్ని బట్టి మీరు ఉప్పు వేసుకోండి. ఇప్పుడు పైనుంచి కాస్త కసూరి మేతి క్రష్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ దాకా ఫ్రెష్గా ఉన్న పాల మీద మీగడని వేసుకోండి. ఒక్కసారి కలిపేసుకోండి. మనం ఇప్పుడు ఈ egg masala tandoori curry కోసం మనం ఏ రెస్టారెంట్కి కానీ డాబాకి కానీ వెళ్ళాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. మన ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకొని ఫుల్గా ఎంజాయ్ చేస్తా ఏ చపాతీలో కానీ పుల్కాలో కానీ ప్రిపేర్ చేసి తినేసుకోండి. ఎంతో రుచికరమైన egg tandoori masala curry ready.
మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో నాకైతే ఒక మంచి కామెంట్ అయితే పెట్టండి మీ ఇంట్లో ట్రై చేసి. ఈ రెసిపీ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం Gudivada vantalu S G V vlogs ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనున్న గంటని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you for watching.